ఈరోజు రాప్తాడులో జరిగినటువంటి సిద్ధం సభ గురించి ఈరోజు మనం ఉదయమే మాట్లాడుకున్నప్పుడు చాలా క్లియర్గా ఒక మాట చెప్పాము. డెఫినెట్లీ భారీగా జనం రాబోతున్నారు, 10 లక్షల మంది, 1 మిలియన్ వైసీపీ టార్గెట్ పెట్టుకుంది. చరిత్ర చూడనంతటి భారీ సభను వీళ్ళు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో ఇంత భారీ సభను ఏమీ జరగలేదు అన్నట్లు చూపించాలి, జనమేం పెద్దగా రాలేదు అన్నట్లు చూపించాలి అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ మీడియా కానీ ఏం చేయాలి? ఏ 10కో 11కో 12 గంటలప్పుడు వెళ్ళి కొన్ని విజువల్స్ తీసుకోవాలి. ఆ విజువల్స్ సభ అయిపోయిన తర్వాత పోస్ట్ చేయాలి, రేపు ప్రొద్దున పత్రికల్లో రాయాలి. సో ఇప్పటికే వీళ్ళు కెమెరాలకు పని చెప్పింటారు. సభ ప్రారంభమయ్యే 5-6 గంటల ముందే ఆ జనాన్ని చూసి 10 లక్షల మంది అన్నారు, పటమని 10,000 మంది కూడా రాలేదు అని చెప్పి వీళ్ళు దాన్ని ప్రసారం చేసుకుంటూ ఉండాలి. సేమ్ ఒక అక్షరం పొల్లుపోకుండా మనం ఏం మాట్లాడుకున్నామో అవే తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేస్తుంది, ప్రసారం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా వాళ్ళు అదే షేర్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడో సభ ప్రారంభమయ్యే 4-5 గంటలుగా కిందట తీసినటువంటి ఒక వీడియో పెట్టి సభలో చూడండి ఎవ్వరు లేరు అని. అదే వీడియోలో వేదిక మీద ఎవరు లేరు, ఎవరు రాను కూడా రాలేదు, వేదిక మీద ఎవరు కూడా రాలే. సో వీళ్ళు ఇంకేం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఉంటాయి కదా, ఆ మాటలు పాటల రూపంలో ఆ సభలో ప్లే చేస్తూ ఉంటారు ఆ సభ ప్రారంభమైన దగ్గర నుంచి. సో అట్లా ప్లే చేసినప్పుడు జగన్ గారి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు ఈ వీడియోకు జోడించారు, లేదంటే ఏదో ఎడిట్ చేసి వీడియోకు జోడించారు. చూసేవాళ్ళు అదో జగన్ మాట్లాడుతున్నాడు, ఇక్కడ ఎవరు జనం లేరు అని చెప్పి అనుకోవాలి అని. దీనివల్ల వీళ్ళకు కలిగే ఉత్తుత్తి ఆనందం, లేకపోతే అంతమంది వచ్చారు అని చెప్పి టీడీపీ వాళ్ళు కనుక భావిస్తే ఇక మన పని అయిపోయిందని వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, కనీసం వాళ్ళనైనా సాటిస్ఫై చేయడం కోసం వీళ్ళు చేసే ఎడిటింగులు, 4-5 గంటల కిందట తీసినటువంటి వీడియోలు పోస్ట్ చేసుకుని ఎవరు రాలేదు అని చెప్పి ఇది చూస్తే నిజంగానే జాలిపడాలేమో అనిపించింది. అండ్ ప్రొద్దున మనం చెప్పిన మాటలు యథావిధిగా వీళ్ళు అమలు చేసినందుకు ధన్యవాదాలు చెబుతూనే వీళ్ళ మీద జాలి చూపించాలేమో అనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ఆ సభకు వచ్చిన జనాన్ని చివరికి మొన్న చంద్రబాబు నాయుడు గారు I surgery చేయించుకున్నప్పుడు ఎవరు చేయించుకున్నా స్పెక్స్ పెట్టుకోవాలి, బ్లాక్వి, అవి పెట్టుకొని చూసినా కూడా జనం కనిపిస్తారు.
అరణి పాసుకుల జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి చేతులు ఇట్లా ఎత్తి ఇట్లా చేతులు ఇట్లా ఎత్తి ఇట్లా పెట్టినప్పుడు ఆ సభకు వచ్చిన వాళ్ళు చేతులు పెడుతున్నారు చూడండి, ఇట్లా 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 చేతులు పెడుతున్నారు. ఈ చేతులు ఇట్లా పెడితే ఆ సభ చూసినప్పుడు నేను కూడా అన్నాను, ఆ చేతులు ఏందయ్యా స్వామి, కనీసం ఒక చీమ దూరడానికి కూడా రవ్వ ఇట్లా చేతులు ఇట్లా పెడితే రవ్వంత చీమ దూరడానికి కూడా లేవు ఆ చేతుల మధ్య. ఆ జనమేంది అంతగాను, దాన్ని పట్టుకొని జనం ఎవరు రాలేదు, వైసీపీ ఎడిట్ చేసుకుంటుంది, గ్రాఫిక్స్లో రెడీ చేసుకున్నారు జనాన్ని అని వీళ్ళు ప్రసారం చేసుకుంటున్నారు. అంటే నిజంగానే ఇటువంటి భారీ బహిరంగ సభలు వాళ్ళు ఎందుకో పాపం నిర్వహించలేకుండా ఉన్నారు. ఆ సభలకు వచ్చిన జనం కూడా నీరసపడిపోయి కనిపిస్తున్నారు. ఇటువైపు వీళ్ళేమో భారీ బహిరంగ సభలు పెడుతున్నారు, ఆ సభకు వచ్చిన జనమేమో విపరీతమైన కేరింతలతో విపరీతమైన ఉత్సాహంతో ఉరకలెత్తుతూ ఉన్నారు. అంత ఏడు చూసినా జనమే. అటువంటి జనాన్ని కూడా గ్రాఫిక్స్ అని ఏదో 4-5 గంటల కింద వీడియో చేసి ఇది జనం ఎవరు రాలేదని చెప్పి చెప్పుకుంటున్నారు. అంటే ఏ స్థాయికి వీళ్ళు ఒరిజినల్ని కూడా గ్రాఫిక్స్ అనే స్థాయికి వచ్చేసారంటే, ఒకవేళ అంత జనం వచ్చారు, వాళ్ళు పట్టించుకోకుండా పోతే సరిపోతుంది కదా. పట్టించుకోకుండా అది అసలు జరగనే జరగలేదు సభ అన్నట్టుంటే సరిపోతుంది. దానికి పాత సభ ప్రారంభం కాకముందు ఎప్పుడో వీడియోలు తీసుకురావడం ఎందుకు? మళ్ళీ పైపెచ్చి ఎదుటి వాళ్ళే గ్రాఫిక్స్ చేశారు అని చెప్పి చెప్పడం ఎందుకు? ఎవరి తుత్తి వాళ్ళకు ఆనందం, ఎవరి తుత్తి వాళ్ళకు ఆనందం అంటే రకరకాల ఎగ్జాంపుల్స్ నేను చూశాను. కానీ ఈ విధంగా ఒరిజినల్గా వచ్చిన జనాన్ని కూడా గ్రాఫిక్స్ అని ఎప్పుడో పొద్దున వీడియో తీసుకొని జనం రాలేదని చెప్పుకొని వీళ్ళు పడుతున్న తుత్తిని చూశాక ఎవరి తుత్తి వాళ్ళకి ఆనందం అంటే ఇంతకు మించిన బెస్ట్ ఎగ్జాంపుల్ లేదేమో అని అనిపించింది అబ్బా నాకైతే.